Hi friends, welcome back to our channel 360 view info Telugu. త్రివిధ దళాలలో జాబ్ నోటిఫికేషన్స్ కోసం ఎదురుచూస్తున్న అభ్యర్థులకు ఇండియన్ navy నుండి నోటిఫికేషన్ విడుదలయ్యింది. ఈ ఇండియన్ navy agniveer నోటిఫికేషన్కి సంబంధించి ఆన్లైన్ దరఖాస్తుల స్వీకరణ మే 13 నుండి 27 వరకు కొనసాగుతుంది. navy mr పోస్టులకు సంబంధించి విద్యార్హత కనీసం 50% మార్కులతో 10వ తరగతి పాస్ అయి ఉండాలి. navy ssr పోస్టులకు సంబంధించి విద్యార్హత కనీసం 50% మార్కులతో ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. ఇంటర్మీడియట్లో ఎంపీసీ గ్రూపే ఉండాలి. ఈ రెండు పోస్టులకు సంబంధించి అభ్యర్థులు నవంబర్ 1, 2003 నుండి ఏప్రిల్ 30, 2007 మధ్య జన్మించి ఉండాలి. సెలక్షన్ ప్రాసెస్ అనేది రాత పరీక్ష, physical fitness test, medical test ఆధారంగా ఎంపిక చేస్తారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అఫీషియల్ వెబ్సైట్ www.joinindiannavy.gov.inలో అందుబాటులో ఉంది. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ని క్లిక్ చేసి అఫీషియల్ వెబ్సైట్కి లాగిన్ అవ్వగలరు. ఇటువంటి విద్యా ఉద్యోగ సమాచారం మన ఛానల్లో ఎప్పటికప్పుడు పోస్ట్ చేయడం జరుగుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా ఇలాంటి సమాచారం అందరికంటే ముందుగా తెలుసుకోగలరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.